అధికారంలో ఉన్నాం కదా అని ఏది పడితే అది మాట్లాడితే ఆ మాటలే మీ గూబలు గుడ్యమనేలా రీసౌండ్ చేస్తే ఎట్టా ఉంటాదో తెలుసా? మనిషిగా ఎందుకు పుట్టాంరా బాబు అనేలా ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానమంటే తెలియనివారు ఉండరు. దేవదేవుని లడ్డూ ప్రసాదమంటే ఇష్టం లేనివారు ఉండరు. ఆ ప్రసాదాన్ని మహాప్రసాదంగా భావించి కళ్లకు అత్తుకుని తింటారు. అలాంటి ప్రసాదంపై ఎలాంటి ఆధారాలు లేని ఆరోపణలు చేసిన వ్యక్తుల్ని ఏం చెయ్యాలి? కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినేలా చేసిన వ్యక్తులకు ఎలాంటి శిక్షలు వెయ్యాలి? దీనిపై మేధావులు, రాజకీయ విశ్లేషకులు, రాజకీయాలకు అతీతంగా ప్రజల కోసం పోరాటాలు చేస్తున్న రాజకీయ పార్టీలు, హిందూ మతాధిపతులతో పాటు కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిశ్రద్ధలతో కొలిచే భక్తులు చాలా సీరియస్గా స్పందించాల్సిన అవసరముందన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఇక విషయానికి వద్దాం. తిరుమల తిరుపతి దేవదేవుడు కలియుగ శ్రీ వెంకటేశ్వరస్వామి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనె కలిసిందని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్, చంద్రబాబు తనయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లతో పాటు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పలు వేదికలపైన విలేకరుల సమావేశంలోనూ తీవ్ర ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సుమారు 100 రోజుల్లోనే దేవదేవుని లడ్డూ ప్రసాదంపై అతి దారుణంగా ఆరోపణలు చేశారు. సందు దొరికిన ప్రతిచోట లడ్డూ ప్రసాదంపైనే మాట్లాడడం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఈ లడ్డూ ప్రసాదం అంశాన్ని అంటగట్టే ప్రయత్నం చేయడం ప్రజలు విన్నారు, చూశారు. అలాగే చంద్రబాబు జేబు పత్రికలు, డబ్బా ఛానల్స్ గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. డిబేట్స్ నిర్వహించే వ్యక్తుల నుంచి అందులో కూర్చుని మాట్లాడే వ్యక్తుల దాకా అంతా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం తప్ప మరో పనిలేనట్లుగా వాళ్ల డిబేట్స్ నడిచేవి. స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని, అది జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జరిగిందన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని, అలాగే జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లో మరింత పలచన చెయ్యాలని ఏ విధంగా ప్రచారం చేశారో చూశాం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాబట్టే హిందూ మనోభావాలను కించపరిచేలా లడ్డూ ప్రసాదంలో జంతుకొవ్వు కలిపి స్వామివారి ప్రసాదాన్ని అపపవిత్రం చేశాడని ప్రచారం చేశారు. ఇలాంటి వ్యక్తిని క్షమించకూడదని, దేవుని శిక్ష నుంచి ఎవరూ తప్పించుకోలేరంటూ లడ్డూ వివాదాన్ని ఎంత రచ్చ చెయ్యాలో అంత రచ్చ చేశారు. ఇక జాతి మీడియా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జాతి మీడియాలో యాంకర్లుగా పనిచేస్తున్న వాళ్లు పూర్తిగా ఎల్లో చుక్కాలు ధరించి స్వామివారి లడ్డూ ప్రసాదంపై రాత్రింబవళ్లు చెప్పిందే చెబుతూ, చూపించిందే పదే పదే చూపిస్తూ రాష్ట్రంలో ఏ వార్తలూ లేనట్లుగా లడ్డూ ప్రసాదంపై తప్పుడు కథనాలను ఏ విధంగా వండివార్చారో ఇప్పటికీ కూడా ప్రజలు మరిచిపోవడం లేదు. రాజకీయాల్లో 45 ఇయర్స్ ఇండస్ట్రీ, నాకంటే సీనియర్ రాజకీయ నాయకుడు దేశంలో ఎవరూ లేరు, దేశంలో ప్రధాని మంత్రులను నిర్ణయించిన చరిత్ర ఉందని చెప్పుకునే చంద్రబాబు నాయుడికి తిరుమల తిరుపతి దేవదేవుని లడ్డూ ప్రసాదంపై ఆరోపణలు చేయకుండా ఉంటే మంచిది. కాని చంద్రబాబు సీనియారిటీ ఏమైందో గాని స్వామివారి లడ్డూ ప్రసాదంలో జగన్మోహన్ రెడ్డిని ఇరికించబోయి తానిరుక్కుపోయాడు. తిరుమల తిరుపతి దేవస్థానం కీర్తి ప్రతిష్టలను కాపాడాల్సిన చంద్రబాబు దేవస్థానం పరువును రోడ్డుదాకా తీసుకువచ్చి భక్తుల నుంచి విమర్శలను మూటగట్టుకున్నాడు. అయితే ఇదంతా జగన్మోహన్ రెడ్డిపైకి వెళ్లిపోతుందేలే అని అనుకున్నారు. కానీ మనం ఒకటి తలస్తే మరేదో జరిగిందన్నట్లుగా స్వామివారి లడ్డూ ప్రసాదంపై దర్యాప్తు చేసిన సిట్ ఒక నివేదికను కోర్టుకు అందజేసి లడ్డూ ప్రసాదంలో ఎలాంటి జంతు కొవ్వు లేదని తేల్చేయడంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు చేసిన ఆరోపణలు, చెప్పిన అబద్ధాలు, ప్రచారాలు కేవలం తమ రాజకీయ ప్రయోజనాలు కోసమే అనేది ప్రజల్లో ఒక క్లారిటీ వచ్చింది. సిట్ ఎప్పుడైతే దర్యాప్తు చేసిన రిపోర్టును బయటపెట్టిందో అప్పటినుంచి నేటి వరకు స్వామివారి ప్రసాదంపై అబద్ధపు వార్తలు వండివార్చిన జాతి పత్రికలు, జాతి మీడియా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. స్వామివారి లడ్డూ ప్రసాదంపై ఒక్క డిబేట్ కూడా నిర్వహించడం లేదు, దానికోసం మాట్లాడడం లేదు. గతంలో అంతలా రెచ్చిపోయిన జాతి మీడియా ఇప్పుడెందుకు సిట్ నివేదికపై ప్రత్యేకంగా డిబేట్స్ నిర్వహించడం లేదు? మీ జాతి నాయకుడికి కీడు జరుగుతుందని భయపడుతున్నారా అంటూ ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. దేవుని లడ్డూ ప్రసాదంపై ఎంతలా తప్పుడు ప్రచారం చేశార్రా మీరు, పురుగులు కొట్టుకుని పోతారు. ఎవరైతే స్వామివారి లడ్డూ ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేశారో వారందరికీ తగిన శాస్తి జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నామంటూ మండిపడుతున్నారు. అంతేకాకుండా ప్రభుత్వ పాలనలో తప్పులను ఎత్తిచూపే సోషల్ మీడియా యాక్టివిస్టులపై తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టారు కదా, అలాగే కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతిన్న మీకు ఎలాంటి శిక్షలు వెయ్యాలంటూ ప్రశ్నిస్తున్నారు. దేవదేవుని లడ్డూ ప్రసాదంపై ఘోరంగా ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్పై కోర్టులో ఎన్ని కేసులైతే అన్ని కేసులు వెయ్యాలంటూ డిమాండ్ చేస్తున్నారు. చివరిగా ఎవరిని టచ్ చేయకూడదో వారినే టచ్ చేశారు. ఇక మీదట మీకు ఉంటాదిరా ఆ దేవదేవుని పవరేంటో.